ఈరోజు మనం చాలా ఆరోగ్యకరమైన నట్స్తో నింపిన డ్రై ఫ్రూట్స్ తోటి డెజర్ట్ చేయబోతున్నాము. ఇక్కడ మీకు ఇంగ్రీడియంట్స్ చూపించాను. ఈ నట్స్ ఈ డ్రై ఫ్రూట్స్లో బాగా సెట్ అవ్వడానికి దానిలోకి ఫిల్లింగు మీరు మార్జిపాన్ కానీ న్యూటెల్లా అందరూ. ఇక్కడ డేట్స్ చూపిస్తున్నాను, ఖర్జూరాలు, ఇవి ఆప్రికాట్స్, తర్వాత ప్రూన్స్. లోపల ఫిల్లింగ్కి గుమ్మడికాయ గింజలు లేకపోతే బటర్ స్కాచ్ అని దొరుకుతాయి. తర్వాత రోస్ట్ చేసిన నట్స్, గ్రెనోలా, ఆల్మండ్ పీసెస్ ఇవి యూజ్ చేస్తున్నాను ఇక్కడ. మొట్టమొదటిగా ఈ మార్జిపాన్ని బాగా రోల్ చేసి మీరు చిన్న పీసెస్గా తీసుకోండి. చాలా చిన్న పీస్ చాలు దీనిలో నింపడానికి. ఈ ఖర్జూరాల్ని పొడుగ్గా కోసి దాని మధ్యలో మనం ఈ మార్జిపాన్ని పెడుతున్నాం. ఇది కేవలం కొంత ఈ నట్స్ బాగా సెట్ అవ్వటానికి మాత్రమే పెడుతున్నాము. తర్వాత కలర్ కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. దీని లోపల నేను మొట్టమొదటిగా పైన్ నట్స్ పెడుతున్నాను. దాని తర్వాత కాంట్రాస్ట్ కోసం పికాన్ పీసెస్ పెడుతున్నాను. ఇదే విధంగా మీరు దీన్ని నింపినాక మీ ఇష్టం వచ్చిన నట్స్ పెట్టుకోవచ్చు. ఆల్మండ్స్ కానీ, పికాన్స్ కానీ, క్యాషూస్ కానీ ఏవైనా మీరు మీ ఇమాజినేషన్ బట్టి మీరు పెట్టుకోవచ్చు. ఒక్కోసారి గ్రెనోలా పెట్టచ్చు, బటర్ స్కాచ్ పీసెస్ పెట్టచ్చు. అవి అందంగా ఉండడానికి డిఫరెంట్ కలర్స్లో పెడితే మీరు సర్వ్ చేసేటప్పుడు చాలా బాగుంటుంది. ఇక్కడ పంప్కిన్ సీడ్స్ పెడుతున్నాను. గ్రీన్గా ఈ బ్రౌన్ డేట్స్ మీద, వైట్ మార్జిపాన్ మీద గ్రీన్ మంచి కాంట్రాస్ట్ కలర్ లాగా ఉంటుంది. ఇక్కడ ఈ బటర్ స్కాచ్ పీసెస్ కూడా ఎల్లోగా చాలా క్యూట్గా ఉంటాయి చూడడానికి. ఇక్కడ ప్రూన్స్కి పెద్దగా చేయక్కర్లేదు, లోపల ఆల్రెడీ ఒక చిన్న గుంటలాగా ఉంటుంది. దాన్ని కొంచెం పెద్దగా చేసి దీనిలో ఒక చిన్న మార్జిపాన్ పీస్ పెట్టి దాని మీద మీరు ఏ రకమైన నట్స్ అయినా లేకపోతే బటర్ స్కాచ్ పీసెస్ అయినా పెట్టి మీరు సర్వ్ చేయవచ్చు. ఈ ఆప్రికాట్స్కి కొద్దిగా నార్మల్గానే ఒక స్లిట్ లాగా ఉంటుంది పైన. దాన్ని మీరు బాగా పెద్దగా చేసి మోర్ దెన్ హాఫ్ వరకు ఓపెన్ చేసేసి దాని లోపల మీరు ఈ మార్జిపాన్ పెట్టి దాని మీద నట్ కానీ లేకపోతే న్యూటెల్లా అని దొరుకుతుంది, అది పిల్లలకు చాలా నచ్చుతుంది, చాక్లెటీగా ఉంటుంది. అది కూడా పెట్టి దాని మీద మీరు నట్స్ పెట్టి సర్వ్ చేయవచ్చు. ఇదండి ఈరోజు లైనప్. మీరు చక్కగా ఎంతో అందంగా ఉంటాయి, చాలా హెల్తీ, వంట పని లేదు, పిల్లలు చాలా హ్యాపీగా తింటారు. నట్స్ ఫిల్డ్ డ్రై ఫ్రూట్స్. మీరు తప్పకుండా ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. Enjoy the cooking.